Praise the lord. యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. ఆమేన్. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం. నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పెదను. ఆమేన్. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నారు కీర్తన నుంచి. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదనని పలుకుతున్నాడు. నిజముగా ఈ వాక్యాన్ని మనము ధ్యానించినప్పుడు, గమనించినప్పుడు నిజమే, ఆనాడు మోషే గారిని మోషే మోషే అని పిలిచారు. ఇజ్రాయెల్ ప్రజల్ని రక్షించడానికి మోషే గారి మీద దేవుడు దృష్టించి ఆలోచన చెప్పి ఉన్నాడు. ఇజ్రాయెల్ ప్రజల్ని ఏ విధంగా తన పితరులకు వాగ్దానం చేసిన ఆ దేశానికి తీసుకెళ్లాలో, ప్రజలందరూ ఏ విధంగా కట్టడలను, ఆజ్ఞలను తెలుసుకోవాలో, ఏ విధంగా జీవించాలో ప్రతి విషయాన్ని క్లుప్తంగా మోషే గారికి తండ్రైన దేవుడు వివరించున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మనం ఒకసారి గమనిస్తే దేవుడు చెప్పిన ప్రతి మాటను కూడా మరలా రెండవ మారు ద్వితీయోపదేశ కాండంలో కూడా వివరించారు. దేవునికి స్తోత్రము కలుగుగాక. ద్వి అనగా రెండవ మారు అని అర్థం. ఇక్కడ ఆరవ అధ్యాయంలో మొదటి వచనం నుంచి కొన్ని మాటలు మనము చదివి ధ్యానించినప్పుడు ఈ విధంగా ఇక్కడ బోధిస్తున్నారు. నీవును నీ కుమారుడను నీ కుమారుని కుమారుడను నీ దేవుడైన యెహోవాకు భయపడి నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టలన్నీ ఆజ్ఞలన్నీ నీ జీవిత దినములన్నిటిను గైకొనుచు నీవు దీర్ఘాయుష్వంతుడగునట్లు మీరు స్వాధీనపరుచుకొనుటకు ఏరు దాటి వెళ్ళుచున్న దేశమందు మీరు జరుపుకొనుటకు మీకు బోధింపవలెనని మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతయు అనగా కట్టడలు విధులు ఇవే. కాబట్టి ఇజ్రాయేలు, నీ పితరులు దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారము పాలు తేనెలు ప్రవహించు దేశంలో మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందినట్లు నీవు వాటిని విని అనుసరించి నడుచుకునవలెను. ఆమేన్. ఇజ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడిచినప్పుడు, పండుకొన్నప్పుడును లేచినప్పుడును వాటిని గురించి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికం వలె ఉండవలెను. నీ ఇంటి ద్వారబంధకుల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను. దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. ఏదైతే మనకి ఆజ్ఞాపించి ఉన్నారో తండ్రి అయిన దేవుడు అవన్నీ కూడా మనము చేయాలని రెండవ మారు మరలా మోషే గారి ద్వారా ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు బోధిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇదే వాగ్దానం ద్వారా దేవుడు ఈ దినము మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు కూడా బోధించి ఉన్నారు, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకంతో నీ ప్రభుని నీవు సేవించవలను, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలని దేవుడు బోధించున్నాడు. కాబట్టి నిజమే, మనం ఏం చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం, ఏ విధంగా జీవిస్తున్నాం, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నామా? దేవుడు ఏ ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, ఏ ఆజ్ఞకి లోబడాలి, ఏ ఆజ్ఞ ప్రకారంగా మనం జీవించాలి, మన బిడ్డలకు బోధించాలి, మన బిడ్డల్ని ఏ విధంగా క్రీస్తు మార్గంలో నడిపించాలో ప్రతి విషయాన్ని కూడా తెలుసుకోమని ఇక్కడ దేవుడు ఈ దినం మనతో కూడా మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రము కలుగుగాక. కాబట్టి ఇక్కడ బిడ్డల బిడ్డలు కూడా దీవించబడతారని, అభివృద్ధి పొందాలని దేవుడు పలుకుతున్నాడు. నిజమే, ఈ దినము మనము కూడా ఈ వాగ్దానం వింటున్నాం కాబట్టి మన కుటుంబంలో కూడా మనకు వస్తున్న చిన్న చిన్న సమస్యల కొరకు, బాధల కొరకు మనం దుఃఖపడుతూ, వేదన పడుతూ, భయపడిపోతూ ఉంటాం. కాబట్టి ఈ దినం దేవుడు ఏమంటున్నాడంటే, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదని చెప్తున్నాడు. కాబట్టి ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఒక ఆలోచన చెప్పబోతున్నాడు. మనం ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా మనం చేస్తున్న పనిలో అభివృద్ధి పొందుకోవాలో దేవుడు ఈ దినం మనకి ఒక ఆలోచన చెప్పబోతున్నాడు. కాబట్టి ప్రార్థించి ప్రతి పని చేయడం మనం నేర్చుకున్నప్పుడు, ప్రార్థించి ప్రతి ఆలోచన దేవుడి దగ్గర అడిగినప్పుడు దేవుడు గొప్ప కార్యము చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. కాబట్టి ఈ సమయంలో మరలా ఒకసారి మనము మనం చేస్తున్న ప్రతి పనిని బట్టి, మనం చేస్తున్న ప్రతి ఉద్యోగాన్ని బట్టి, చదువుతున్న చదువుని బట్టి, చేస్తున్న వ్యాపారాన్ని బట్టి కూడా మనం ప్రార్థించాలి. ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఈ సమయంలో కలిసికట్టుగా మొరపెట్టి ప్రార్థన చేద్దాం. పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో మనము దేవుని స్తుతించి ఆరాధించి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన కృపగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఈ దినము మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. ప్రభా, మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు తండ్రి. అవును ప్రభా, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ప్రభా నిన్ను సేవించమని చెప్పి ఉన్నావు తండ్రి. అవును ప్రభా తండ్రి, తెలిసి తెలియక చేసిన ప్రతి తప్పును మన్నించి ప్రభా, నిన్ను ఘనపరిచి నిన్ను మహిమపరిచే బిడ్డలుగా మమ్మల్ని ఉంచమని ప్రభా, మా బిడ్డలకు బిడ్డలకు బోధించే బిడ్డలుగా ప్రభా మమ్మల్ని అభిషేకించి నడిపించమని, మీరే మహిమ పొందుకోమని మనాథుడు మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాను పరమ తండ్రి.
ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడై ఉండునుగాక. Amen. God bless you one and all.